మేము ఇవ్వాల్సిన ఫుడ్ పాకెట్స్ అవన్నీ వెళ్తున్నాయి అమరం చేస్తున్నాం ట్రాఫిక్ కూడా కంజెషన్ ఉంది అన్ని రెగ్యులేట్ చేస్తున్నాం చివరి ప్రాంతానికి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది కొంతమంది పేషెంట్ కూడా ఉన్నారు పిల్లలు ఉన్నారు కొంతమంది ముసులో ఉన్నారు వాళ్ళు కూడా తీసుకురావాలి ఎవరు కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు అందరూ ఓపి పట్టండి ఒక గంట రెండు గంటలు అందరం ఓపిగ్గా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి అన్ని చేస్తారని అప్పీల్ చేస్తున్నా ఇక్కడే ఉంటా కంట్రోల్ రూమ్ని యాక్టివేట్ చేస్తున్నా ఏది ఎంతవరకు చేయగలుగుతామో అన్నీ చేసి అందరిని ఆదుకుంటాం వంద పది పైన బోట్లు పనిచేస్తున్నాయి అదే మరిగా నాలుగు ఆరు హెలికాప్టర్లు వస్తున్నాయి ఏ ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ లేకుంటే బోట్లు తీసుకుపోవడం కానీ పేషెంట్లు తీసుకురావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి వర్షం కూడా పడతా ఉంది అయినా కూడా ఎక్కడ ఆపరేషన్ సాపం అన్ని విధాలు ఇవన్నీ ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను డ్యూటీ ఎట్టి పరిస్థితిలో కష్టాల్లో ఉండే ప్రజలను ఆదుకోవడం వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం తక్షణ వాళ్ళకి సహాయం చేయడం అవసరం అదే ఓవరాల్ గా అక్కడే ఉంది ఎప్పుడు మాట ఏంటండి ఒక గంట టైం ఇవ్వండి మమ్మల్ని ఇబ్బంది పెట్టి నన్ను ఒక్కడే ఇబ్బంది పెట్టినా కూడా అందరికి న్యాయం చేస్తాను విన్నానమా మీ కష్టాలు అర్థం చేసుకున్నాను అందరిని వింటూనే వచ్చా ఇప్పుడు మళ్ళా అన్ని స్ట్రీమ్ లైన్ చేస్తా మళ్ళా వస్తాను నేను చూసుకొని చేస్తాను ఆ గొద్దు పెట్టిన చేస్తాను